ఇప్పుడు ఆల్రెడీ పిల్లలకి వన్ ఇయర్ దాటిపోయింది, సెకండ్ ఇయర్ రన్ నడుస్తుంది కదా.
అవును అవును వన్ అండ్ హాఫ్ ఇప్పుడు. Yeah. ఈ డిసెంబర్ ఎయిటీన్త్కి వన్ అండ్ హాఫ్ అయ్యారు.
జూనా లాస్ట్ ఇయర్? ఓకే. ఫస్ట్ అంటే ట్విన్స్ కదా, పేర్లేదో శర్వాస, శర్వాస్ ద్రి ద్రిప్త.
అవును, షర్వస్ అండ్ ద్రిప్త. ద్రిప్త, అవును.
ఓకే, శర్వాస్ అంటే ఓకే. ద్రిప్త అంటే అర్థం ఏంటి?
షర్వాస్ కాదు, షర్వస్.
శర్వాస్.
అవును అవును, శర్వ అనే పిలుస్తుంటాం.
ఓకే ఓకే.
సో
ద్రిప్త అంటే అర్థం ఏంటి?
ద్రిప్త అంటే బ్యూటిఫుల్ మీనింగ్ సార్ యాక్చువల్లీ. ద్రిప్త అంటే ఇది తెలుగులోనో తమిళ్లోనో ఎలా చెప్పాలో నాకు అర్థం కాదు, కానీ ఇంగ్లీష్లో మీనింగ్ అయితే ద్రిప్త విష్ణు పేరు అనమాట. Vishnu drunk on infinite bliss. So అది మీనింగ్. దాన్ని ఎలా ట్రాన్స్లేట్ చేయాలి మీరే చెప్పండి.
అంటే ఒక రకం అమృతం లాంటిది equal.
Vishnu drunk on infinite bliss అంటే బ్లిస్ అనేది సంతోషంని దాటిన ఒక స్టేజ్ కదా.
అదే అనంతమైనటువంటి ఆనందం, అమితానందం అంటే
ఆ అనంతంలో మతి ఎక్కే, ఎట్లా చెప్పాలి సార్ అది, అనంతం అనే మతిలో ఉన్న విష్ణు. సో అది మీనింగ్. సో పరమానందం అనే మతిలో ఉన్న విష్ణు. సో అది మీనింగ్ అనమాట. So I love the meaning. పేరు నాకు బాగా నచ్చింది.
ఎవరు పెట్టారు అది?
అంటే మేము రకరకాల సోర్సెస్ నుంచి ఇంటర్నెట్లో చూస్తూనే ఉన్నాం సార్. పిల్లలు పుట్టక ముందే, అంటే ట్విన్స్ అని తెలుసు మాకు, జెండర్ తెలియదు, మేము కూడా తెలుసుకోలేదు, వద్దులే ఎందుకు పుట్టాక తెలుసు.
ట్విన్స్ అని మాత్రం తెలుసు ముందుగా,
ట్విన్స్ అని మాత్రం తెలుసు. సో అది టూ బాయ్సా టూ గర్ల్సా తెలియదు. So we had two boys names and two girls names ready.
అట్లా పెట్టుకున్నారు.
ఏ కాంబినేషన్ అయినా సరే
సేమ్ జెండర్ ఉంటారని అనుకున్నారు.
తెలీదు మాకు, తెలీదు. I was praying for one boy one girl. I wanted one boy one girl. So I was very very happy. I definitely want daughter. I would also love to have a son. So ఒకే షాట్లో రెండు అయిపోతే హ్యాపీ అనుకున్నా. లక్కీలీ అలాగే పుట్టి.
ఇప్పుడు ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ మ్యారేజ్ అయిన seven seven and half year.
Sir next year మాకు నెక్స్ట్ మే ఫిఫ్త్కి టెన్త్ యానివర్సరీ సార్.
అవును, టూ థౌజండ్ ఫోర్ కదా.
టూ థౌజండ్ ఫోరా కాదు sir, two thousand fourteen.
So sorry two thousand fourteen
Two thousand ఫోర్టీన్లో పెళ్లి చేసుకున్నాం. అది పాపం, she wanted have babies from year one. నేనే కాదులే, నేను ఫస్ట్ డైరెక్టర్ అయిపోతా, ఆ తర్వాత ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అని చెప్పి డిలే చేసా. ఫైనలీ డైరెక్టర్ అయ్యాను. ఫస్ట్ సినిమాకి సెకండ్ సినిమాకి నాకు గ్యాపే లేదు సార్. ఫస్ట్ సినిమా, అవును, ఫస్ట్ సినిమా రిలీజ్కి ఒక వన్ వీక్ ముందు సెకండ్ సినిమా సైన్ చేశా.
వెంట వెంటనే అయిపోయింది.
సో రిలీజ్ అయ్యాక లిటరలీ ఒక త్రీ డేస్ ప్రమోషన్స్ చేసుకొని వెంటనే రైటింగ్ స్టార్ట్ చేసేసా. సో అప్పుడు మళ్ళీ అప్పుడు గ్యాప్ దొరకలేదు. కరెక్ట్గా కోవిడ్ టైంలో సరేలే ఇప్పుడు I said no no let's get it done now. And and first time we got pregnant and we had a miscarriage also first year, and then and then these two blessings came our way the second time. So
Okay, ఆ గ్యాప్ వచ్చింది అనమాట. దానివల్ల గ్యాప్ వచ్చింది, ఎక్కువ వచ్చిందా?
అంటే అంటే ఓకే ఇప్పుడు ఇప్పుడు I'm ready అనేదే నేను ఒక టూ థౌజండ్ నైన్టీన్ ఎండ్కి సరేలే ఇంకా వీల్ have kids అని అప్పుడే నేనే చెప్పా. సో ఆ తర్వాత first like I said we had a miscarriage and then then these two darlings happened.
అదే అదే. సో ఇప్పుడు మీ ప్రపంచం అంటే మీదైతే ఏదో ఉంటుందో ఆ ప్రపంచంలో ఈ వీళ్ళే మీ ప్రపంచం అయిపోయి ఉంటారు కదా. ఈ ఇద్దరు పిల్లలు ఒకరికిద్దరు కదా.
ఒక్క క్షణంలో అది అది ఏదో ఒక మార్పు సార్, అది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది. మా నాన్న ఎప్పుడు మా నాన్న కొన్ని అనేవారు, అది ఎందుకు అనేది ఇప్పుడు రిలేట్ చేస్తున్నా. మనకి ఎన్ని సినిమాలు చూసినా, ఎన్ని బుక్కులు చదివినా, ఈ పిల్లలు పుట్టడం అనే ఒక సీన్ మీద చాలా సినిమాలు ఉంటాయి, చాలా సీన్స్ చూసి ఉంటాము, చాలా బుక్స్ చదివి ఉంటాను. కానీ అది మనకు జరిగినప్పుడు అది ఒక అస్సలు ఆ క్షణంలో మారిపోయింది సార్. అది ఏ మార్పు ఇంకా నాకు అర్థం కాలేదు, కానీ నా ప్రపంచం మారిపోయింది సార్. అది కొన్ని విషయాలు నాకు అంతవరకు చాలా ఇంపార్టెంట్ అనుకునే కొన్ని విషయాలు అసలు సడన్లీ ఇప్పుడు హే మీనింగ్లెస్, ఇర్రెలవెంట్ అనిపిస్తుంది.
అవునా? అలవాట్లు కూడా మారినాయా మీ అలవాట్లు కూడా?
అలవాట్లు అంటే యాటిట్యూడే మారిపోయింది సార్.
హ్యాబిట్స్
ఏమో అది it's I can't explain it. It's just in that one moment నా సెంటర్ ఆఫ్ the universe మారిపోయింది sir. Now the center of my universe is those two little things in my house.
అంతే.
So ఇప్పుడు ఏదైనా ఏ డెసిషన్ అయినా ఫస్ట్ వచ్చే థాట్ వాళ్ళ చుట్టూనే. సో అది అంటే it's it's worth all the hype sir. <laughs> That it's the most beautiful feeling in the world. అలా అని చెప్పి అందరు పిల్లలు కనాలని నేను చెప్పను.
అదే.
మీకు వ్యక్తిగతంగా మీకు కావాలనుకుంటే పిల్లలు కనండి. It is a beautiful experience, it is the world's most beautiful feeling. But ఆ ప్రెషర్ ఏం వద్దు, మీకు వద్దనిపిస్తే అసలు వద్దు, everything is fine. And plus కొందరు కనకపోతేనే మంచిది. సో అది అంటే ఆ ప్రెషర్ అందరి మీద ఉండకూడదు. సొసైటీ అంటేనే అస్సలు అయ్యో నేను ఎందుకు చెప్తున్నానంటే నేను రెడీ అనుకునేదాకా నేను డిలే చేసుకుంటూ వచ్చా.
ప్రెజర్ ప్రెజర్ లేకుండా.
ఆ పాపం నా వైఫ్ కూడా అండర్స్టాండ్ చేసుకుంది. కానీ ఆ నేను రెడీ
ఎందుకంటే మీ కె కెరీర్ని ఫస్ట్ చూసుకోవాలనే ఉద్దేశమా?
కెరియర్ అనే కాదు, ఎందుకో నాకు ఇది కరెక్ట్ మైండ్ సెట్ కాదు, ఇది correct, I'm not ready mind set wise to be a dad అని అనిపించింది.
టైం కాదు, కరెక్ట్ టైం కాదు.
But my wife is very understanding about it and she was very patient and I'm very grateful to her for that. But చుట్టాళ్ళు ఎంత ప్రెషర్ పెడతారో నాకు తెలుసు. సో ఆ ప్రెషర్ ఏంటో నాకు తెలుసు. ఎందుకు ఎందుకు ఆ వన్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది, త్రీ ఇయర్స్ అయిపోయింది. పాప మా అమ్మ నాన్న పెద్దగా ఏం ప్రెషర్ పెట్టలేదు. నాన్న అప్పుడప్పుడు చెప్పారు,
ఏంటి ఏంటి ఏమైంది, ఏం జరుగుతుంది, ఏం ప్రాబ్లం, ఏంటి ప్రాబ్లం ఏంటి
అదే ఎందుకు, అరే మీకెందుకు రా భయ్, మేము మేము కావాలన్నప్పుడు మేము చేసుకుంటాం. బట్ మా అమ్మ నాన్న పెద్దగా ప్రెషర్ పెట్టలేదు. నాన్న అప్పుడప్పుడు అరే ఎప్పుడు రా నాకు కావాలరా అంటారు. కానీ అమ్మ అయితే నీ ఇష్టం రా, ఎప్పుడు కావాలో నువ్వు చేసుకో అంటారు. బట్
అంటే కొంతమందికి అట్లా ఇప్పుడు మనం చూసాం రామ్ చరణ్ ఉపాసన కూడా అంతే, అది ఒక పెద్ద టాపిక్ అయిపోయింది వాళ్ళకి.
మీకు ఎందుకు అదే కదా, సరే ఓకే ఏం చెప్తాం.
వరళ్ళకి అదే అన్నిటికంటే పెద్ద టాపిక్ లాగా మాట్లాడు. సో ఈరోజు వాళ్ళు
పాప వాళ్ళు బ్యాడ్ ఏం కాదు, వాళ్ళు విల్లన్స్ ఏం కాదు, కానీ అది అదొక సొసైటల్ ప్రెషర్ సార్. అది అందరికీ అదొక అలవాటు, అదొక కండిషనింగ్ కదా. అదేంటి పెళ్ళైపోయింది కదా ఇంకా నెక్స్ట్ అదే కదా అనేది కావాలనే మనల్ని హర్ట్ చేయాలనో ఎవరు వచ్చి అడగరు, కావాలనే ప్రెషర్ పెట్టాలని ఎవరు వచ్చి అడగరు.
అన్నట్లు అదే
వాళ్ళకి అదొక హ్యాపీనెస్ కదా, ఎప్పుడు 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 అని అడుగుతారు తప్ప కొంచెం మేము చూసుకుంటామండి <laughs> ఎందుకు మీకు. సో
ఇద్దరులో ఎవరు బాగా యాక్టివ్ పిల్లలు? ఇద్దరులో
కంప్లీట్లీ వేరే వేరే పర్సనాలిటీ సార్.
ఇద్దరా? ఆపు
నేను ఒక విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటా. అంటే అమ్మాయిని అమ్మాయిలాగా పెంచాలి, అబ్బాయిని అబ్బాయిలాగా పెంచాలి అనేది ఉండకూడదు.
I keep telling my daughter, you can be whatever. తనకు అర్థం కాదు కూడా, బట్ నేను చెప్తా ఉంటా, you can be whatever you want be, don't let anybody tell you you can't be this, you can only be this. అబ్బాయిలకి ఎలాగో ఆ ప్రాబ్లం ఉంటుంది రేపు సొసైటీ నువ్వు ఇది చేయి ఇది చేయొద్దని పెద్దగా ఏం ప్రెషర్ ఉండదు. కానీ సో ఇద్దరిని ఎగ్జాక్ట్లీ ఒకేలాగా పెంచాలి, ఇద్దరికి నా పిల్లలకి నేను ఒకే కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, ఆ ఒకే లవ్ ఇవ్వాలని నేను చాలా కాన్షియస్గా ఉంటా. అయినా ఎలానో తెలీదు, వీడు టిపికల్ బాయ్ సార్, అమ్మాయి ఏమో టిపికల్ గర్ల్, అది ఎట్లానో తెలీదు. బట్ యా అంటే తను చాలా ఇప్పుడు ఏదో ఒకటి చూసి చూసింది అనుకోండి, ఫస్ట్ అబ్జర్వ్ చేస్తుంది, ఇదేంటి ఇది నేను ట- నేను ముట్టుకుంటే నేను డర్టీ అవుతానా, ఇదంతా చూసుకుంటది.
ఆ!
తర్వాత పద్ధతిగా పక్కకి వెళ్ళి ఏం చేయాలో చేస్తుంది. వీడికి అసలు వీడు దూకుతాడు, ఎక్కుతాడు, ఏదేదో. అరే వీడికి డేంజర్ అంటే ఏంటో అర్థం కాలేదు, మాకు భయం వేస్తుంటది.
భయం తెలీదనమాట.
భయమే తెలీదు సార్, ఎక్కడ ఏది పడితే ఎక్కేస్తాడు, ఏది పడితే దూకుతాడు.
హ్మ్.
అయ్యో టిపికల్ బాయ్ వాడు, కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీస్.
అంటే ఎప్పుడు మనం చూస్తూ ఉండు చూసుకుంటూ ఉండాలన్నమాట.
అయ్యో అది ఎలాగో ఆ ఫేస్ లో ఉన్నారు ఇద్దరు.
ఒక ఐఏఎస్ ఉంచాలి.
సో అది ఎలాగో అది బట్ యా ఎస్పెషలీ
అదే. అదే. అవును. హ్మ్. ఉంటారు. ఎవరో ఒకరు ఉంటారా వాళ్ళ దగ్గర? పిల్లల దగ్గర ఉంటారా?
we have we're there obviously and we have full time nanny. So అంటే నాని అంటే నాని కాదు, she also part of the family లాగా. సో అంటే మా సరళక్క, she's been cooking for me for ten years now.
హుహు.
So నేను అప్పటి నుంచి అక్క ఏ రోజైతే పిల్లలు పుడతారో మూరే మీరే చూసుకోవాలని ఎప్పుడు చెప్పేవాడిని. కరెక్ట్గా పిల్లలు పుట్టాక ఇంకా మీకు వాడిని మీరు ఇది చూసుకోండి అక్క అని చెప్పి, సో అది
సో, ఆమెకు అప్పచెప్పేసేసారు ఇక జాగ్రత్తగా.
అప్పు చెప్ప అంటే we're all there together, so she lives with us.
అదేలే. హ్మ్. మీరు బయటకొచ్చినా గాని ఇబ్బంది ఇప్పుడు ఆలోచించాల్సిన పనుండదు. ఓకే.
వీడేమో అసలు సాంగ్ చేస్తే డాన్స్ చేస్తాడు మంచిగా, అమ్మాయి డాన్స్ చేస్తే కూడా పద్ధతిగా చాలా డీసెంట్గా చేస్తుంది ఇట్లా. వీడు ఫుల్ రెచ్చగొడతాడు. I think he likes music more. వాడికి కొంచెం ఇప్పటి నుంచే మెల్లగా బుక్స్ అలవాటు చేద్దాం అంటే పేషెన్సే ఉండట్లేదు. ఒక్కసారి బుక్తో కూర్చుంటే ఒక్క పేజ్ దాటాడు. కానీ మా అమ్మాయికి ఏమో చాలా ఇష్టం, తనే నా దగ్గర బుక్ తీసుకొచ్చి కూర్చుంటది, నా చేతిలో బుక్ పెడుతుంది, నేను వెంటనే ఓపెన్ చేసి చదివితే, లేకపోతే చిన్మయి ఓపెన్ చేసి చదువుతుంటే సైలెంట్గా వింటది.
ఓకే.
మనోడు అస్సలు పేషెన్సే ఉండదు, అరే కూర్చోరా చదవరా చదువు. సో అది అంటే బుక్స్ అంటే మరి నీ పిల్లలకు ఉండే A B C D books, one two three books, colour books అట్లా ఆ type.
Interest మనకు తెలిసిపోతుంటదిగా అక్కడ. దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కలుగుతుంది వీళ్ళకి పిల్లలకి.
He's clearly more an outdoor boy. Danger అంటే ఏంటో తెలియట్లేదు.
అదే. అదే. చూడాలిక. ఒక టైం గడిచాక ఉంది ఎలా తయారవుతాడు ఏంటి?
My daughter is extremely expressive.
Okay.
తను తను రేపు అంటే ఇంట్రెస్ట్ చూపిస్తుందా ఏంటో నాకు తెలియదు, నేనైతే దేంట్లోనూ ఫోర్స్ చేయను, తన తన ఇష్టం. కానీ I have a feeling if she wants to be, she'll be an amazing actor.
Okay.
Extremely expressive, కళ్ళు పెద్ద పెద్ద కళ్ళు, బాగా అది ఏదైనా తెలిసిపోతుంటది కళ్ళ కళ్ళలో అక్కడ ఏంటి తన మూడ్ ఏంటని. సో
పాప ముఖం మీ చిన్నప్పుడు ముఖం ఏదో పెట్టి ఆ!
మా అచ్చమ్మ అమ్మ అనమాట. ఇప్పుడు మెల్లగా కొంచెం మారుతుంది. ఆ, ఒక్క వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మెల్లగా మా అమ్మ పోలికలు ఇంకా ఉన్నాయి, బట్ నా పోలికలు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఆ, పుట్టినప్పుడు అయితే she had exactly my eyes and my mother's face. Now she's getting a lot of me also. అదొకటే చిన్న భయం, అరే నువ్వు ఎలాగైనా నువ్వు అంటే అంటే నాన్న మీలాగా ఉన్నానని చెప్పి కంప్లైంట్గా చెప్పకూడదని నాకు ఒక భయం. ఆ, శర్వస్ ఏమో చిన్ను పోలికలు ఎక్కువ, చిన్ను అండ్ చిన్ను సైడ్ కొంచెం పోలికలు. ద్రిప్త ఏమో నేను మా అమ్మ. సో.